వ్రతం ప్రసాదం రెసిపీ ఎపిసోడ్ త్రీ పరమాన్నం. పరమాన్నం కోసం ఒక బౌల్ తీసుకొని వన్ గ్లాస్ రైస్ వేసుకొని వాష్ చేసేసి మూడు గ్లాసుల వాటర్, రెండు గ్లాసుల పాలని వేసుకొని మూత పెట్టి అన్నం ఉడికేంత వరకు ఉడికించుకోవాలి బాగా. ఇలా చూపిస్తున్న విధంగా అన్నం ఉడికిన తర్వాత ఒక బౌల్లో ఓ అదే గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ బెల్లాన్ని వేసుకొని ఇలా కరిగించుకోవాలి. ఇలా కరిగించేసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పరమాన్నంలోకి వేసుకోవాలి. చల్లారిన తర్వాతే వేసుకోండి. ఇలా వేసేసుకొని యాలకుల పొడి, పచ్చకర్పూరం వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెయ్యిని వేసేసుకొని టూ స్పూన్స్ ఎండు కొబ్బరిలా సన్నగా కట్ చేసి పెట్టుకుని వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పరమాన్నంలోకి డ్రై ఫ్రూట్స్ అన్ని వేసి మిక్స్ చేసేసుకోవాలి. అంతే, వరలక్ష్మి వ్రతం పరమాన్నం రెడీ అయిపోయింది.